ఓం శ్రీ స్వామి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి మేము స్వాములకి భిక్ష అయితే చేస్తున్నాము. అంటే మా బాబాయ్ స్వామి మాల వేశారనమాట. ఇంకా బాబాయ్ స్వామితో కలిపి ఇంకా ఇద్దరు స్వాములు అయితే మొత్తం ముగ్గురు స్వాములకి భిక్ష అయితే రెడీ చేస్తున్నాను. చాలా రోజుల నుండి అనుకుంటూ ఉన్నాను, కాకపోతే కుదరలేదు. ఇంకా ఈరోజు సాటర్డే, ఇంకా కార్తీక మాసంలోనే చేయాలి అని అనుకున్నాను. సో కార్తీక మాసం కూడా ఇంకా అయిపోతుంది కదా, అందుకనేసి ఈ శనివారం అయితే స్వాములకి భిక్ష అయితే పెట్టాను. ఇక్కడ చూడండి, చిన్న పాప హాయ్ చెప్తుంది.
ఏం చేస్తుండ్రు?
చేస్తున్నాం ఈరోజు
ముగ్గు భలేసింది మిట్టు.
స్వామికి ఈరోజు బిచ్చి పెట్టాలని.
ముగ్గు మాత్రం అల్లాడిచ్చిందమ్మా. మిట్టు, అమ్మ ఎప్పుడైనా వేసిందా?
సూపర్.
లేదు.
అమ్మ బాగేసిందే, అత్త బాగేసిందే?
అత్త.
నేను ఇలా బాగా, నువ్వేస్తా బాగా.
ముగ్గు పోటీకి గెలిచేది మనమే.
మా ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి.
లైక్ చేయండి.
ఇక్కడ అత్త కోడళ్ళు ఇద్దరు కలిపి ఈ విధంగా అయితే ముగ్గు వేశారు.
బాగా గడపట్టంతా బాగా పూజించి ముగ్గు ముగ్గు.
బాగుంది కదా, నాకైతే అస్సలు రాదు. చూడండి, బయట నుండి ఈ విధంగా అయితే వేశారు. కలర్స్ అనేది బాగా వేశారు, అందుకే బాగా లుక్ అయితే ఉంది. ఇంక ఇక్కడ కాఫీలు టీలు అవన్నీ తాగేసి ఇంకా ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, కాఫీ అవి తాగుతూ ఉన్నాము. ఇంకా పిన్ని అయితే ఇంటికి వెళ్ళారు, అంటే దీపం పెట్టేసి రావడానికి. అంతలోపు నేను కూడా ఇంట్లో పూజ చేసుకొని ఇంకా స్టార్ట్ చేద్దామని దేవుడి కోసం సేమియా పాయసం అయితే చేస్తున్నాను. ఇంకా మా పాప మా హస్బెండ్ అయితే ఇక్కడ పూజ చేస్తున్నారు. ఇంకా పాయసం రెడీ చేసేసి నేను కూడా ఇంకా పూజ అయితే చేసుకున్నాము. పూజ చేసుకున్న తర్వాత ఇంకా స్వాములకి భిక్ష అయితే రెడీ చేస్తున్నాను. నేను వచ్చేసి కొబ్బరి చట్నీ, ఇంకా పన్నీర్ కర్రీ, చపాతీ, వడలు, పాయసం ఇవైతే స్వాములకి భిక్ష చేయాలనుకున్నాను. సో ఇవైతే చేసుకుంటూ ఉన్నాను. ఇంకా నేను చేసుకుంటూ ఉన్నాను. అంతలోపు మా పిన్ని కూడా వచ్చేసారు హెల్ప్ చేయడానికి. ఎందుకంటే ఈ చిన్న పాప కదా, పాప అయితే ఒక హాఫ్ అన్ అవర్ కూడా గట్టిగా నిద్రపోదనమాట. చిన్న సౌండ్ వచ్చినా లేచేస్తూ ఉంటుంది. ఇంకా ఒక్కదాన్ని చేయడం అంటే కష్టమైపోతుంది కదా, అందుకని పిన్ని అయితే వచ్చారు హెల్ప్ చేయడానికి. ఇక్కడైతే నేను ఫస్ట్ చట్నీ ఇంకా కర్రీ ఇవైతే చేసేసుకున్నాను. తర్వాత ఇంకా చపాతీ ఇంకా వడలు అయితే తర్వాత చేసుకోవచ్చు అనేసి. అందులో ఉప్పు కారం అంటే టేస్ట్ మనం చూడకుండా స్వాములకైతే చేయాలి కదా, ఎలా వస్తాయో ఏమో అని కొంచెం టెన్షన్గా ఉన్నింది. కానీ అంటే నాకు పెద్దగా అంటే చేస్తాను కానీ టేస్ట్ చూడకుండా అస్సలు అవ్వదన్నమాట. ఒకటికి 10 సార్లు చెక్ చేసుకునే రకాన్ని అనమాట నేను. ఇక్కడ చూడండి, మా పాప అయితే ఒక హాఫ్ అన్ అవర్ అనేది పడుకొనేసి అప్పుడే లేచేసింది, ఇంకా వచ్చేసింది. ఇంకా వచ్చేసి నేను అక్కడ కర్రీ అవి ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను.
ఏం చేస్తున్నావు అత్త?
ఇంక ఇక్కడ పిన్ని అయితే చపాతీ పిండి కలుపుతూ ఉన్నారు.
అవునా?
స్వాములకి ఈరోజు బిచ్చి మిట్టు పని ఎక్కువైంది.
అవునా?
క్రోన అత్తకి పని చేయాలి మిట్టు.
అవునులే అత్త.
చేయాలి మిట్టు.
ఇక్కడ పిన్ని అయితే చపాతీ పిండి కలుపుతూ ఉన్నారు. ఇంకా పిండి కలిపేస్తే ఇంకా గారెలు వేసి చపాతీ చేయడమే ఉంది. మేము ఒక 8:30 లోపు అయితే చేద్దాం అనుకున్నాము. కాకపోతే ఇంకా 8:40 అయిపోయింది. స్వాములు కూడా వచ్చేసారనమాట. ఇంకా ఫాస్ట్గా ఇంకా వాళ్ళు వచ్చి కూర్చున్న తర్వాత ఒక 10 నిమిషాలకంతా రెడీ చేశాను. మేము ఇక్కడ టెన్షన్ టెన్షన్గా చేస్తూ ఉంటే మా పాప ఉంది కదా, ఈ మధ్యలో డిస్టర్బెన్స్ చేస్తూ ఉంటుంది. ఇంకా అట్లాగే చిన్న పాప కూడా అంతే, 10 నిమిషాలకు ఒకసారి నిద్ర లేచేది ఆ పాప. ఇంక వీళ్ళిద్దరితో చేసేసరికి కొంచెం అయితే టైం అయిపోయింది. ఇక్కడ నేను వచ్చేసి పన్నీర్ కర్రీ చేస్తున్నాను. ఇంక ఇక్కడ ఆనియన్ ఇంకా ఎల్లుల్లి అయితే మనం వేయకూడదు కదా స్వాములకి, ఇంకా అందుకని టేస్ట్ ఎలా ఉంటుందో, అందులో మనం టేస్ట్ కూడా చూడకూడదు ఎలా ఉంటుందో అనుకున్నాను. టేస్ట్ అయితే బాగుండింది. నేను ఇంకా అక్కడ ఏమేమి వేసానంటే ఇంకా టమోటా వచ్చేసి అల్లము, పచ్చి కొబ్బరి కొద్దిగా వేసాను, టేస్ట్ బాగుంటుంది అనేసి. ఇంకా అదంతా కూడా ఫ్రై చేసి ఆ తర్వాత దాన్ని పేస్ట్ లాగా చేసి అయితే కర్రీ అయితే చేశాను. ఓవరాల్గా అయితే కర్రీ అన్నీ కూడా బాగా కుదిరాయి అన్నమాట. అసలైతే ఆఫ్టర్నూన్ మధ్యాహ్నం అయితే పెడదాం అనుకున్నాను. కాకపోతే ఇంకా మధ్యాహ్నం స్వాములు వేరే దగ్గర పని ఉంది అనేసి వెళ్ళిపోయారు, రావడానికి కుదరదు అన్నారు. ఇంకా అందుకని నైట్ అయితే టిఫినే కదా, సో ఇంకా టిఫిన్లోకి అయితే ఇట్లా చేశాను. ఇంకా మధ్యాహ్నం అయి ఉంటే ఇంకా కష్టం అయిపోయి ఉండేదేమో, ఎందుకంటే పాపని పట్టుకోవడం ఇంకా food అవంతా చేయాలంటే ఇంకా కష్టం అయి ఉండేదేమో అనిపించింది. దేవుడికి చేసిన కొంచెం నెయ్యిలో వేయించిన సేమియా పాయసం అయితే కొంచెం తిన్నాను, అందుకని గొంతు అయితే ఖరాబ్ అయిపోయింది. గొంతు ఏంది ఇలా ఉంది అని అయితే అనుకోవద్దు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇంకొకసారి ఇట్లాగా చపాతీ పిండి ఎలాగుంది అనేసి చూసుకుంటున్నాను, ఎందుకంటే ఫస్ట్ గారెలు వేసేసుకుందాము, గారెలు లేట్ అయిపోద్ది కదా అనేసి ఇంకా నేను వేస్తూ ఉంటే ఇక్కడైతే పిన్ని తీస్తూ ఉన్నారనమాట. ఎన్నో రోజుల నుంచి అనుకుంటూ ఉంటే ఈ రోజు అయితే ఫైనల్గా అయింది. మనం ఎన్ని రోజుల నుంచి అనుకున్నా కానీ ఏ రోజు జరగాల అని రాసి పెట్టుంటే దేవుడు ఆ రోజే జరిపిస్తాడు కదా. కార్తీక మాసం మొత్తం 1 మంత్లో అనుకుంటానే ఉన్న స్టార్టింగ్ నుండి, కాకపోతే ఇంకా ఎండింగ్లో అయితే కుదిరిందనమాట. ఫైనల్గా చూడండి ఇట్లాగా చపాతి ఇంకా గారెలు, ఇక్కడ వచ్చేసి సేమియా పాయసం, ఇది వచ్చేసి పన్నీర్ కర్రీ. ఆ పన్నీర్ కర్రీ కూడా టేస్ట్ బాగుండింది. ఇంకా సేమియా పాయసం, కొబ్బరి చట్నీ అయితే చేశాను. అన్నీ బాగున్నాయి. కాకపోతే వడల్లో కొంచెం ఉప్పు అనేది ఎక్కువ అనిపించింది తర్వాత స్వాములు వెళ్ళిపోయిన తర్వాత తింటే. కాకపోతే చట్నీలో తక్కువగా ఉండడం వల్ల అయితే మొత్తానికి సరిపోయింది. ఇలాగా ఈ స్వాములకైతే ఈ విధంగా భిక్ష అనేది పెట్టాను. ఇప్పుడు స్వాములు పూజ చేసుకుంటారు చూడండి.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప.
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 ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనుండే బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. Thanks for watching. Bye bye guys.